ఆంధ్రప్రదేశ్ రాజకీయ ప్రజలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు. అయితే ఇంకోటి ఏంటంటే, ఈ జగన్ గారు వచ్చి అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీలో వచ్చిన వ్యక్తి అసెంబ్లీలో ఏం మాట్లాడుతున్నారు, ఒక స్పీకర్ ఏం చెబుతున్నాడు, ముఖ్యమంత్రి ఏం చెబుతున్నాడు, ఉప ముఖ్యమంత్రి ఏం చెబుతున్నాడు, ఎమ్మెల్యేలు ఏం చెబుతున్నారు, ఎంపీలు ఏం చెబుతున్నారు అనేది వినాలి. వినిన తర్వాత ఎదురేదైనా కౌంటర్ ఉంటే వేయాలి, లేకపోతే సైలెంట్గా కూర్చోవాలి. అదేమీ లేకుండా అసెంబ్లీ బాయ్కాట్ చేసి, అసెంబ్లీలో అల్లరి చేసి, అసెంబ్లీని అబాస్పాలు చేసి వెళ్ళడం గొప్ప అనుకుంటున్నాడా? ఏమనుకుని అతను అసెంబ్లీకి వచ్చాడు, ఏం చేసి వెళ్ళిపోయాడు? అతని వెన్నులో వణుకొచ్చింది, అతనికి భయం వచ్చింది. కాకపోతే ఏంటంటే, మనం ఒకప్పుడు చేతకాని పరిపాలన పరిపాలించాము, మున్నమోపి పరిపాలన, దాని మీద మనకి ఎట్లాగో కుదరట్లేదు.
ఇప్పుడు అసెంబ్లీలో మైక్ ఇవ్వట్లేదని అంటారు కదా మేడం, అంటే అంటే ఇప్పుడు మీరు అన్నది కరెక్టే మేడం అంటారు కదా మేడం,
ఎవరికి ఎవరెవరా మైకు? ఆయన క్యాబిన్ వరకు మైక్ ఉంటుంది, మైక్ ఎందుకు ఎవరు?
అంటే ప్రతిపక్ష హోదా ఇస్తే ఒక టైం ఉంటుంది, ఓన్లీ ఎమ్మెల్యేగా ఒక టైం ఉంటుంది.
అసలు మైక్ ఇస్తలేరు.
కాబట్టి నాకు ప్రతిపక్ష హోదా కావాలని
ప్రతిపక్ష హోదా ఒకప్పుడు ఏమైంది? ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతిపక్ష హోదాని ఎక్కడ పడుకోబెట్టాడు? ప్రతిపక్ష హోదాని ఇతను కట్టుకున్న బిల్డింగ్ల కింద ఎక్కడ పడుకోబెట్టాడు? ఇతను కట్టుకున్నటువంటి సింహాసనాల కింద ఎక్కడ పడుకోబెట్టాడు ప్రతిపక్ష హోదాని?
అసెంబ్లీలో ఏకపక్షంగా నడుస్తుంది, మాకు అంతా మాకు మైక్ ఇవ్వట్లేరు అని అంటారు కదా మేడం, దాని మీద మీ అభిప్రాయం?
ఎందుకు ఎవరయ్యా మైక్? ఎందుకు ఎవరు మైక్ ఎవరు అన్నమాట అబద్ధం. అవన్నీ కాని మాటలు. ఏంటంటే ఎదుటి వాళ్ళ మీద బురద చల్లి నీళ్ళు చల్లే మాటలు మాట్లాడొద్దు. చేతైందా స్ట్రైట్ గా రా, లేదా పక్కన కూర్చో, అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడితే ఎట్లా వచ్చి? నువ్వు పరిపాలించిన 5 ఏళ్ళు ప్రతిపక్ష హోదాని ఎక్కడ పడుకోబెట్టావని అడుగుతున్నాను. ఏ రాజకీయ నాయకుల కింద కప్పి పెట్టావు? నీ కాళ్ళ కింద తొక్కి పెట్టుకున్నావు ప్రతిపక్ష హోదాని? ఇవాళ వచ్చి ప్రతిపక్ష హోదా గురించి మాట్లాడతానే నీకు సిగ్గులేదు? నువ్వు ప్రతిపక్ష హోదా గురించి మాట్లాడే అర్హత హక్కు నీకుండే మాట్లాడుతున్నావా? లేకపోతే ఇవాళ ఏదో ప్రతిపక్ష హోదా గురించి మాట్లాడదామని చెప్పేసి మాట్లాడుతున్నావా? అంతేగాని ప్రతిపక్ష హోదా గురించి మాట్లాడే అధికారం లేదు, హక్కు లేదు నీకు. ప్రతిపక్ష హోదాను ఒకప్పుడు కప్పి పెట్టావు, రాష్ట్రాన్ని మూడు ముక్కలు చేశావు, రైతుల్ని గుండెల్లో రైళ్లు పరిగెత్తించావు, రైతుల కళ్ళ మీద నిద్ర లేకుండా కన్నీళ్లు కార్చేలాగా చేశావు, అటువంటి నిరుద్యోగ యువతని రాష్ట్రాన్ని బట్టి వలసలు పోయేలాగా చేశావు. ఇటువంటి నువ్వు ప్రతిపక్ష హోదా గురించి మాట్లాడతావా? ప్రతిపక్ష హోదా పేరు ఎత్తే అర్హతే లేదు నీకు అసలు. అలా ఎలా మాట్లాడతావు ప్రతిపక్ష హోదా గురించి?